ETF index mutual funds నేర్చుకుని Stock Market లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. Present మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, RBI Reserve Bank of India తీసుకున్నటువంటి ఒక నిర్ణయం సామాన్యులకు ఎంతో మంచిదని చెప్పుకోవచ్చు. అంటే కార్ లోన్ కానీ, హోమ్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కట్టే వాళ్ళకి ఈ EMI అనేది ఏదైతే ఉంటుందో, మరి తీసుకున్న నిర్ణయం మేరకు EMI తగ్గుతుంది అని అనుకోవచ్చు అంటారా? పండగల టైంలో మళ్ళీ ప్లస్ ట్యాక్స్ కానీ ఇప్పుడు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఏవైతే వస్తువులు ఉన్నాయో ధరలు పెరిగే టైంలో RBI తీసుకున్న నిర్ణయము ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటారు?
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకి పెట్టేటువంటి నిబంధనలో రెపో రేటుని తగ్గించింది. రెపో రేట్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు బ్యాంకులు ఎక్కువ డబ్బుని నిల్వ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఎక్కువ డబ్బులు బ్యాంకుకి అంటే లోన్స్కి ఇచ్చేందుకు వాళ్ళకి పాసిబిలిటీస్ ఉంటాయి. దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఎక్కువ డబ్బు అందుబాటులో ఉన్నప్పుడు వడ్డీ తగ్గించుకుంటారు.
ఎస్.
ఎందుకంటే ఎక్కువ లోన్లు ఇవ్వగలుగుతారు, ఎక్కువ ఆదాయాన్ని పొందగలుగుతారు. కాబట్టి తక్కువ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు ఇచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి రేట్లు తగ్గుతాయి, వడ్డీ రేట్లు తగ్గుతాయి. అంటే గొప్పగా వేల రూపాయలు తగ్గుతాయని చెప్పలేకపోయినప్పటికీ లోను లక్ష, 2 లక్షలు, 5-10 లక్షల లోపల ఉన్నప్పుడు 1000 రూపాయల లోపల ఒక్కొక్క నెల కట్టేటువంటి వాళ్ళు EMI లోపల తగ్గుబాటు వచ్చు. కాబట్టి 5 సంవత్సరాలు వరుసగా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా చాలా అమౌంట్, భారీ అమౌంట్ వచ్చినట్టే లెక్క. పెద్ద పెద్ద లోన్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దీనివల్ల ఏమిటి లాభం అంటే, ఒకటి, ఇప్పుడు గృహ సముదాయానికి ఎవరైతే హౌసింగ్ లోన్ తీసుకున్నారో వాళ్ళకి వెసులుబాటు వస్తుంది. ప్లాట్ల మీద వాటి మీద లోన్లు తీసుకున్న వాళ్ళు ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే వడ్డీ రేటు తక్కువ ఉంటుందో అప్పుడు ఎక్కువ మంది లోన్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు రియల్ ఎస్టేట్ కుదేలవుతున్న రియల్ ఎస్టేట్ కాస్త కాస్త మళ్ళీ తిరిగి కాస్త కాళ్ళు అనుకోవడానికి, కొంచెం ముందుకెళ్ళడానికి, కొద్దిగా అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది.
ఎస్.
దీంతో పాటుగా వెహికల్స్ మీద తీసుకున్నటువంటి లోన్స్ కూడా ఎక్కువ మంది తీసుకునే అవకాశాలు ఉంటాయి. వడ్డీ రేటు తగ్గినప్పుడు మనకు ఎక్కువ మన మీద భారం పడదు అనుకుంటే ఎక్కువ మంది లోన్స్ తీసుకుంటారు. అలా లోన్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే దీనివల్ల ఎక్కువగా ఆటోమొబైల్ రంగానికి కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి. ఎక్కువ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి, ఎక్కువ కార్లని, వెహికల్స్ని ప్రొడ్యూస్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కొన్ని రంగాలు డెఫినెట్గా పుంజుకోవడానికి, బలంగా తయారు కావడానికి, ఉత్పత్తులు పెంచుకోవడానికి, లాభాలు గడించడానికి అవకాశాలు ఏర్పడతాయి. అట్ the same time మరొక వైపున చూసినట్టయితే మనం ఎవరైతే బ్యాంకులో తమ డబ్బును దాచుకొని వారు వడ్డీ రూపంలో ఆదాయాన్ని సంపాదించుకుంటున్నారో, బ్రతుకు తెరువుగా దాన్ని మలుచుకుంటున్నారో, సీనియర్ సిటిజన్ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది గృహిణులు అలాంటి వాళ్ళు మంత్లీ వారీగా వాళ్ళకి కొంత ఇన్కమ్ వచ్చేట్టుగా చేసుకుంటున్నారు.
Yes.
అలాంటి వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళ డిపాజిట్ల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. మరి ఇక లోన్ తగ్గినప్పుడు డిపాజిట్ల మీద కూడా తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళకి కొంత దెబ్బ అయ్యే అవకాశం ఉంది. అంటే వాళ్ళు జీవన ప్రమాణం, ఇంత డబ్బు మనం దాచుకున్నాం, ఇంత డబ్బు వస్తుంది, ఈ డబ్బుతోటి మనం ఇంత మన జీవిత అవసరాలు తీరిపోతాయని ఒక క్రమ పద్ధతిలో వెళ్తున్నట్టు వాళ్ళకి డెఫినెట్గా కొంత డబ్బు తక్కువ వస్తుంది.
Yes.
ఆ డబ్బు ప్రకారం మళ్ళీ ఇంకా కొంత డబ్బు ఎక్కువ డిపాజిట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం స్థితిగతులు మారే అవకాశాలు ఉంటాయి. అందుకే కొంతమందికి లాభం కలిగినప్పుడు కొంతమందికి నష్టం కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి.
నష్టం.
ఏది ఏమైనప్పటికీ దీనివల్ల లక్షలాది మందికి బెనిఫిట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్ని రంగాలు బాగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం మీద చాలా ఎక్కువ ప్రభావం పడుతుంది. ఎందుకంటే హౌసింగ్ లోన్ ఎప్పుడైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుందో ఎక్కువ మంది తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కువ మంది కొనుక్కుంటే మరి అప్పుడు బెనిఫిట్ ఎక్కువగా ఆ రంగానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా కొన్ని రంగాల్లో కూడా ముఖ్యంగా ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొత్తగా ఇండస్ట్రీ పెట్టేవాళ్ళు, ముఖ్యంగా ఎంఎస్ఎంఈ వాళ్ళు, మధ్య రకంగా ఉండేటువంటి ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు, చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకునేవాళ్ళు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కూడా స్థాపించే వాళ్ళకి వడ్డీ రేటు తక్కువగా ఉండటం వల్ల ఎక్కువ లోన్కు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
Yes.
ఎక్కువ లోన్ పొందడం వల్ల పరిశ్రమల్ని చాలా పెద్దగా పెంచుకునే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కూడా లోనుకి ఎక్కువగా వచ్చి ఆ ఇబ్బందులు తొలగించుకునే అవకాశం ఉంటుంది. అలాగే తమ ఇండస్ట్రీస్ని, తమ పరిశ్రమల్ని మళ్ళీ ఒక దారిలో పెట్టుకొని ఎక్కువగా ఉత్పత్తులు చేసుకొని ఎక్కువ లాభాలు గడించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది పండుగల సీజన్లో ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పండుగల సీజన్లో ఎక్కువగా ఏదో ఒకటి కొంటే బాగుంటుంది అనేటువంటి భావనలో ఉంటారు చాలామంది. వెహికల్స్ కొనుక్కోవడం కానీ, లేదా గృహ పరికరాలు ఏవైనా సరే, టీవీలో లేకపోతే మొబైల్స్ లేక ఇలా రకరకాలుగా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ పరికరాలు ఎట్లా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఈ గృహోపకరణాల మీద కూడా ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి బ్యాంకులు ఉన్నాయి. ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలు కూడా, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ చాలా ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పుడు వడ్డీ రేటు తగ్గించడం వల్ల ఎక్కువ మంది లోన్లు తీసుకొని ఎక్కువగా ఆనందాన్ని, సంతోషాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. సో వడ్డీ రేటు తగ్గడం వల్ల చాలా మంది మీద, కోట్ల మంది మీద ఖచ్చితంగా ఈ యొక్క ప్రభావం పడే అవకాశం ఉంది. తద్వారా బెనిఫిట్ ఎక్కువగా పొందే అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి బెనిఫిట్స్ పొందుతూనే కొంతమంది నష్టపోవడం కూడా మనం చెప్పాం.
Yes.
ఎవరైతే వడ్డీ మీద ఆధారపడి బతుకుతున్నారో వాళ్ళకి మాత్రం కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గడం వల్ల ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి.
నష్టం. Thank you.